నమస్తే అండి. ఈరోజు అమలాపురం నుంచి పని ముగించుకుని వస్తుండగా మార్గ మధ్యంలో ముక్కామల అనే గ్రామంలో బిర్యానీ స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు అనుకోండి. ఇంకా వెంటనే ఆలోచించకుండా బండి అయితే పక్కన పెట్టి ఇంకా బిర్యానీ అయితే తిందామని చెప్పేసి ఇక్కడైతే ఆగానండి. ఈ హోటల్ పేరు అయితే న్యూ బిర్యానీ అలాగే భోజనం హోటల్ అని రాసుందండి. ఈ ముక్కామల గ్రామంలో అయితే బిర్యానీ అయితే టేస్ట్ బాగుంటుందని, అలాగే బిర్యానీ 100 రూపాయలకి ఎంత తింటే అంత వేస్తారని చెప్పేసి మా వాళ్ళు ఎప్పుడో ఒకసారి చెప్తే విన్నానండి. ఇంకా బిర్యానీ అయితే స్టార్ట్ అవ్వలేదు, 10 నిమిషాలు పడుతుందంటే ఈ లోపల ఫేస్ వాష్ చేసుకుందామని అక్కడ పైప్ దగ్గర అయితే ఫేస్ వాష్ చేసుకుని నీట్గా ఇంకా బిర్యానీని అయితే ఒక పట్టు పడదామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చానండి. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఎవరికో పార్సల్ చేస్తున్నారండి మంచి గట్టిగా. ఇంకా ఈ వేడివేడిగా ఉన్న బిర్యానీ అయితే మంచి గట్టిగా వేసినట్టు కనిపిస్తుంది. ఇది అయితే 100 రూపాయలటండి. ఇంక ఇక్కడ ఎగ్ కర్రీతో భోజనం అయితే 70 రూపాయలటండి. ఇంకా ఆలస్యం చేయకుండా నేనైతే ఒక 100 రూపాయల బిర్యానీ అడిగానండి. ఇంకో ప్లేట్లో అయితే 4 ఫ్రై పీసులు దాంతోపాటు బిర్యానీ అయితే వేసి ఇచ్చారండి. ఇంకా బిర్యానీ పక్కన అయితే కొంచెం గ్రేవీ కూడా వేశారు. ఇంకా దాంతోపాటు ఆనియన్స్, లెమన్స్, ఉల్లి చట్నీ కూడా వేసి ఇంకా అన్నీ వేసాక ప్లేట్ అయితే తీసుకొచ్చి నా దగ్గర అయితే పెట్టారండి. ఇంకా బిర్యానీలో అయితే నిమ్మకాయ పిండుకునండి. ఇంకా బిర్యానీలో పీస్ తీసుకుని ఆ పీస్తో ఆ బిర్యానీ తీసుకుని తింటే ఉందండి, జిమ్ అంటే అనుకోండి. ఇంకా బిర్యానీలో పీసులు అయితే మసాలాతో బాగానే ఉన్నాయండి. ఇంక ఇక్కడ స్పెషల్ ఏంటంటే అండి, 100 రూపాయలకి అన్లిమిటెడ్గా ఎంత తింటే అంత బిర్యానీ వేస్తారటండి. మా వాడికైతే బాగా నచ్చిందట ఇక్కడ. ఈసారి ఎలా వస్తే ట్రై చేయండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.